Hi everyone, it's me Shiva. Welcome to Travel Overload channel. ప్రస్తుతం నేనున్నాను nawabupeta అనే ఒక గ్రామంలో. ఈ గ్రామం వచ్చేసి జమ్మలమడుగుకు 12 కిలోమీటర్ల దూరంలో ఉండి, అదేవిధంగా మైలవరం మండలంలో ఉన్నటువంటి ఒక గ్రామం. ఇక్కడికి నేను ఈరోజు రావడానికి ఒక విశేషత ఉంది. అదేంటంటే, నేను ముందు దానికంటే ముందు చెప్పడానికి మనం ఒక కొద్ది రోజులు వెనక్కి వెళ్దాం. ఏంటంటే ఈ గ్రామాల్లో ఒక 100 సంవత్సరాల క్రితము చాలా దొంగల దోపిడీ అనేది ఎక్కువ జరుగుతూ ఉండేది. సో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నగలను, అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొన్ని విలువైన వస్తువులను ఆ దొంగల బారి నుంచి రక్షించుకోవడానికి పాతకాలంలో వాళ్ళు కొన్ని బీరువాలను యూజ్ చేసేవాళ్ళు. నిజం చెప్పాలంటే ఆ బీరువాలు మన బీరువాలాగా ఉంటాయని అసలు అనుకోకండి. ఆ కాలంలో యూజ్ చేసే ఆ బీరువాల యొక్క వెయిట్ ఆల్మోస్ట్ 500 kgs పైనే ఉంటుంది. అదేవిధంగా దాన్ని కదపడానికి అట్లీస్ట్ 10 మెంబర్స్ అయినా అవసరం ఉంటుంది. అంత నాణ్యత కలిగినటువంటి బీరువాలను ఈరోజు మీకు ఎక్స్ప్లోర్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. అలాంటి బీరువాలు ఈ ఊర్లో ఇంచుమించు ఒక 4-5 ఉన్నాయనేసి చెప్తున్నారు. కానీ మేము ఇప్పుడు అనంతరెడ్డి అనే అతని ఇంటికి రావడం జరిగింది. సో మీరు కూడా చూడండి. నిజంగా నాకు తెలిసి ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది. ఇంకొక విషయం, పాతకాలం వారికి ఈ biruva గురించి తెలిసి ఉండొచ్చు, కానీ ఇప్పుడు జనరేషన్ వాళ్ళు చాలా తక్కువ మంది చూసింటారనే ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, let's start.
సో దీన్ని పాత్ర అంటారంటండి. అంటారంటే ఇది పాత్రనే. సో ఆ కాలంలో ధాన్యాన్ని ఇలాగ ఏదన్నా వస్తువులను ఇందులో భద్రపరచుకోవడానికి వీటిని యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు ఊర్లో ఉన్నాయా ఇలాంటివి? ఆల్మోస్ట్ అన్నీ పడగొట్టారంట. కొన్ని 1-2 ఉన్నాయి. సో అప్పట్లో ధాన్యాన్ని నిల్వ చేసుకోవడానికి ఇలాంటి వాటిని యూజ్ చేసేవాళ్ళు. దీనిలో పాత్రలు అని అంటారు. సో ఒకసారి చూద్దాం రండి ఇంతకు ఎలా ఉంది. స్టెప్స్ అంత ఉన్నాయి, కాస్త ఎక్కి చూద్దాము. ఓకే, ఇక్కడైతే చాలా రా. సో ఇది తెలిసి బ్లాక్ అయినట్లుంది, దీన్ని ఓపెన్ చేయడం కాస్త కష్టమే. సో ఎందుకంటే ఇది ఒక 20 సంవత్సరాల క్రితమే దీన్ని వాడడం ఆపేశారని చెప్తున్నారు వీళ్ళు. సో మొత్తం బ్లాక్ అయిపోయింది, తీయడం అయితే చాలా కష్టం. ఈవెన్ తీసినా కూడా మనకు ఇందులో మట్టి తప్పితే ఏం ఉండదు. సో అదండి దీన్ని పాత్రలు అప్పట్లో యూజ్ చేసేవాళ్ళు. ఇదండి, ఇది వచ్చేసి ఈ ఇంటి ఓనర్ పేరు అనంతరెడ్డి. సో ఈయన దగ్గరనే ఉంది ఆ పాతకాలం నాటి biruva. సో దాన్ని చూపించడానికే ఇక్కడికి రావడం జరిగింది. మాకు టీ కూడా పోయలే వాళ్ళు, కానీ ఏదో biruva చూపిద్దామనే ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. ముందు ఇంకోటి ఏంటంటే అక్కడ చూపి, ఈ biruva వచ్చేసి ముందు అక్కడ ఆ ఇంట్లో ఉండేదంట, ఆ పాతకాలం ఇంట్లో ఉండింది. దాన్ని యువతలకి షిఫ్ట్ చేశారు. కదపచ్చా? ఎట్ట తీసేది? నేను తీయచ్చా దీన్ని? ఓ ఇట్రా, ఇటు జూమ్ చేస్తురా. సో దీన్ని తీయడానికి ముందు ఈ లాక్ ప్రొటెక్షన్గా కూడా మీకు ఇక్కడ ఒక చూడొచ్చు, ఒక చిన్న ఇనప రాడ్. సో దీన్ని పైకి ఎత్తితే మనకు మెయిన్ కీ ఉండేది ప్లేస్ కనపడుతుంది. సో ఇది ఓకే
అంతేలే ఓకే.
తీయడం జరిగింది.
పవన్
సో ఇవేవో నిజంగా గేర్లు ఉన్నట్లున్నాయి. ఎటు రైటా?
రైట్ సైడ్ ఒకటే ఒకటే.
రెండు రైట్, ఒకటి ఇది పోయిందా?
ఆ.
ఇంకా ఇది కూడా ఉన్నాయి కదా కీస్. ఓకే, ఇది వచ్చేసి మల్టీ ప్రొటెక్షన్ అని అంటారు కదండి, ఆ విధంగా 1 2 ఇవన్నీ స్ట్రక్ అయిపోయాయి. ఇంతకుముందు వీటిని 3 లాక్స్ ఉండేవి దీనికి. ఇక్కడ ఒకటిను, ఇదొకటి, ఇదొకటి, 3. సో ఇంకోటి చూస్తే దగ్గర జూమ్ చేయండి, చూస్తే ఇక్కడ లక్ష్మీదేవి ఇక్కడ ఫ్రేమ్స్ ఉన్నాయి 2, చాలా బాగున్నాయి. అవి కూడా ఇనుముతో తయారు చేసినటువంటి లక్ష్మీదేవి సింహాలు, 2 సింహాలు పక్కన. ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంది లక్ష్మీదేవి, సరస్వతి లక్ష్మీదేవిని.
ఏనుగు కాదు, లక్ష్మీదేవి.
ఓకే, సింహాలు లక్ష్మీదేవి. జూమ్ చేసి చూపి. సో ఇవి లాక్స్ మీరు చూడొచ్చు. ఇది కూడా వాళ్ళు అప్పట్లో చేసిన విధానం చూస్తే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఇది ఎవరో చేత, ఇవి 5 వేళ్ళలాగా ఉన్నాయి, అది కూడా చేత పట్టుకునే దానిలాగా కనపడుతున్నాయి. ఎంత బాగున్నాయి చూడ్డానికి లాకులు కూడా.
ఇది ఎప్పుడు ఓపెన్ చేయలేదు, చూసే ఎట్లా ఓపెన్ చేయాలో అది.
ఓకే, ఇది
పెట్టాలి
అది పైకెత్తు, ఆ తగ్గున లేదు బ్లూ కలర్, ఆ తగ్గున అది
ఏది
అది అవల్ల సైడ్ సైడ్
అది ఇట్లాంటిది, ఇట్లాంటి రాడ్.
ఇది పైకి ఎత్తాలా?
అవతలది పైకెత్తు.
పైకి ఎత్తాలి.
అయ్యో,
ఇప్పుడు లాగు.
అలాగే.
Wow, wait it
okay super.
చెయ్యి.
అదే అదే
ఎంతకి ఎంత స్ట్రాంగ్గా ఉంది దీన్ని. ఇది తెలియని వాళ్ళు అయితే అసలు తీయలేరేమో దీన్ని. ఇన్ని
ఓపెన్ చేయండి.
చాలా అద్భుతంగా ఉందండి. వాహ్, కృష్ణుడు,
లోపల కృష్ణుడే.
కృష్ణుడు లక్ష్మీదేవి అనుకుంటా ఇక్కడ. ఏనుగులు, ఆహా లక్ష్మీదేవుడు కాదు, వెంకటేశ్వరుడు, వెంకటేశ్వరుడు,
వెంకటేశ్వర.
కాదు, లక్ష్మీదేవిలే.
లేదు, లక్ష్మీదేవిలే.
లక్ష్మీదేవి. ఏనుగులు ఉన్నాయి, లక్ష్మీదేవి లాగా అమ్మవారేనా ఇక్కడ?
లక్ష్మీదేవి.
ఆహా, చాలా కాలం అయినట్టు పెయింట్ అంతా పోయినట్లుంది. ఇది మెయిన్ డోరు. దానికంటే ముందు కింద ఏమున్నాయో చూద్దాం. ఎట్లా వెనక్కేనా?
పీకు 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 డైరెక్ట్
డైరెక్ట్ మీకు.
అదే
ఓపెన్.
ఓకే
పండగ పండగ ఉతకడం ముట్టిస్తారులే.
ఊదిగడ్డ
ముట్టించాం
ఓకే, ఇదండి ఒకటి ర్యాక్.
రోజు.
బా చాలా బరువు ఉంది.
అదేవిధంగా ఇటు సైడ్ ఒకటి ఇచ్చారు. నార్మల్గా అయితే దీనికి లాక్ ఉంది, తీశారట ముందే. దీన్ని వీళ్ళు మల్టీపర్పస్లో యూజ్ చేసుకునే వాళ్ళంట. సో ఇది పెట్టిన తర్వాత కూడా వెనకల కాస్త స్పేస్ ఉండేదట. అక్కడ వాళ్ళు ఇంకా ఏదన్నా విలువైనవి అక్కడ దాచుకునే వాళ్ళంట. లైట్ సో మీకు చూపిస్తానండి, లైటింగ్ తక్కువ ఉంది. సో సేమ్ ఇక్కడ కూడా లోపలికి చాలా గ్యాప్ ఉంది. సో ఇది సగం దాకా వెళ్ళినా కూడా మిగతా ప్లేస్లో సైడ్ ఉంది, ఇక్కడ సైడ్లో. సో నెక్స్ట్ వచ్చేసి మనం మెయిన్ పార్ట్లోకి వెళ్దాం. ముందు వచ్చేసి ఇక్కడ లక్ష్మీదేవి ఉంది. లక్ష్మీదేవి పక్కనే రెండు ఏనుగులు. ఓకే,
లైట్
సేమ్ అదేవిధంగా ఇక్కడ ఒక మూడు చిన్న గూళ్ళలాగా ఉన్నాయి. అది కూడా స్టోరేజ్ కోసం యూజ్ చేసుకునే వాళ్ళు. చూడొచ్చు, చాలా బూచి పట్టింది పాతకాలం కాబట్టి
మొబైలే పడుతుంది మొత్తం, కొద్ది కిందికి పెట్టు.
చూడొచ్చు.
దీపం ఊదకడ్డి అయితే రోజు పెడతాను, తీసేయలే.
వీళ్ళు దీంతో అన్నీ స్టోర్ చేసుకున్నారు,
సో ఇవి కూడా నార్మల్గా వాళ్ళు స్టోరేజ్ చేసుకోవడానికి అగైన్
చేయాలి. కాగితాలు అన్నీ పెట్టి.
పత్రాలను స్టోర్ చేసుకున్నారు.
అయిపో 180 పత్రాలు ఉన్నాయి చూడు దాంతో.
ఆల్మోస్ట్
అబవ్ 180.
వీళ్ళ తాతగారు వాడినటువంటి పత్రాలు కూడా ఉన్నాయంట, యావదాస్తికి సంబంధించినవి. ఎందుకులేండి ఆ ఆస్తి అంతా మనకు.
అవి కాదు, అవి
ఇందులో ఇంకొక పాత పెట్టె బయటికి తీ.
సో ఇంకోటి మెయిన్ చెప్పుకోవాల్సింది, అప్పట్లో హారాలు పెట్టుకోవడానికి ఉండే బాక్సులు ఎలాగున్నాయి.
హారం.
ఇది నిజంగా క్రేజీగా ఉందండి box, చెక్కతో తయారు చేశారు, నిజంగా అమేజింగ్.
అది మధ్యాహ్నం పెడతాను దాంట్లో.
దీంతో వడ్డానము, హారాలు, ఉంగరాలు ఏమున్నా కూడా ఇందులో భద్రపరిచేవాళ్ళు అంట.
మళ్ళీ
ఏమన్నా వాళ్ళు అలంకరించుకునేటప్పుడు ఈ అద్దంలో చూసుకునేవాళ్ళేమో, అట్లే ఉంది అది. అవి ఇప్పట్లో లిప్స్టిక్లు అందు పూసుకోవడానికి ఒక చిన్న box ఉంటుందిగా, అట్లా మేకప్ బాక్స్, అలాగా పూర్వకాలం నాటి మేకప్ బాక్స్ చూడొచ్చు, ఎంత బాగుందో అసలు.
అట్లా అట్లా
నాకు తెలిసి ఏమంటారు, వడ్డానం దీని చుట్టూ పెట్టేటోళ్ళేమో. ఈ కమ్మలు,
ఇది కూడా తీయచ్చు,
రింగులు అందు పెట్టడానికి.
మూత చూడు, మూత వచ్చాది దాంట్లో
అది కూడా తీయచ్చు చూడు.
డబ్బులు కూడా ఉన్నాయి దీంతో. నాకు తెలిసి ఇక్కడ వడ్డానము, ఇక్కడ నెక్లెస్, అలాగా మల్టీ పర్పస్గా అప్పట్లో బంగారం కూడా చాలా ఎక్కువ ఉండేది మనుషుల దగ్గర.
వడ్డానమే అది. హారం
ఎందుకంటే చాలా తక్కువ ఉండేది రేటు.
ఇప్పుడు వీళ్ళు దీన్ని వేరే పరంగా వాడుతున్నారు.
దీన్ని ఇప్పుడు వీళ్ళు వేరే పరంగా అంటే యూజ్ చేయడం లేదు, కానీ పురాతన వస్తువుల వాల్యూ వీళ్ళకి తెలియదు అనుకుంటా.
దాంట్లో అది మూత ఉంది చూడు, మళ్ళీ దానికి పైన కమ్మలు పెట్టినట్టు అది
అంతేలే, ఏం లేదులే లేదులే
దీనికా?
పైన ఉంది.
అంతేలే అంతేలే.
లేదులే, అంతేలేమా.
నిజంగా చాలా బాగున్నాయండి.
అది అది వస్తుంది చూడు, ఉండదంటే లేదంట.
దీనిలో చూసే ఇప్పుడు ఈ మేకప్ కిట్లో ఎన్ని తయారు చేసినట్టున్నారు. ఉంది ఉంది.
దాంట్లో కమ్మలు పెడుతున్నారు అట్లా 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 పెడుతున్నారు ముసలాయన.
చాలా బాగుంది.
అది పట్టదు, చిన్నది పెట్టు.
అది పట్టదులే.
ఇదండి,
కీ సిస్టమ్ మళ్ళీ.
కొద్దిగా బ్రేక్ అయింది కానీ సూపర్గా ఉంది. ఇంకోసారి చూపిస్తాను. టటా.
మా తాతది.
బాగుంది పెట్టె మాత్రం. పోమే.
అంతే అట్లా.
ఏంమా పెట్టె మాత్రం బాగుంది. అయిపోయింది పెట్ట ఓపెన్ చేసి క్లోజ్ కూడా చేసేసినాం.
తత్త వచ్చాడు
makeupkit బే కావాలి. ఇది ఓపెన్ చేయాలా?
తత్త ఇదో ఇదో తత్త.
వావ్ వావ్ వావ్, ఇదొకటి నాకు బాగా నచ్చింది.
అలాంటి బీరోనే ఇంకోటి వచ్చేసి ఇక్కడ
ఇంటి పక్కన ఇల్లే.
ఇంటి పక్కనే ఉంది. సో అది కూడా చూపిద్దామనేసి వస్తున్నాను.
లేదా అది ఏంది బొమ్మ ఇది? కృష్ణుడు.
సేమ్ అలాగనే ఇక్కడ కృష్ణుడు.
పవన్ గారు నెక్స్ట్ కొరియోగ్రాఫర్.
అది ఇప్పుడు దీంతో ఫోటో బాగా కనిపిస్తుంది లక్ష్మీదేవిది.
ఏం పెట్టినారు లోపల?
ఏముండవు.
కాస్ట్లీ ఏమన్నా?
అది రాదు. అది కింద, అది సైడ్ కనాల. ఇట్రా పక్కరా చెప్తా.
చదువుకోండి.
ఇదా?
అది అటు సైడ్ కనాలి. అటు సైడ్.
సూపర్. ఓ లాకింగ్ ఇట్లా పెట్టినారా?
ఓ సో దీనికి వచ్చేసి లాక్ ఇది.
మా ఇంట్లో కూడా చాలా విలువైన గణేష్, మా ఇంట్లో విలువైన వస్తువులు ఉన్నాయి.
దీని అంట.
ఇప్పుడు ముసలాయన వాడుకున్నారు చూడ్డానికి ఎందుకు వాడుకున్నారు, వాళ్ళు ఏం
ఇది అనా ఇలా అనాలా అను.
తీ పక్కరా, నేను అంటారా?
చేసినారు దాంతో అది ఆ biruva మీ ఇంట్లో.
మీరు అనలేరురా, ఇట్రా.
నా
అది మా ఇంట్లో ఉండేది.
అది నీకు వచ్చింది, నువ్వు మళ్ళీ
వెండిదా ఇది?
వెండిది.
ఆహా,
ఇది సైడ్ దిరా.
ఏంటిది? దీంతో ఏం చేస్తారు?
ఏదో క్యారీ box లాగా ఉంది.
అదే అందులో బంగారు పెట్టుకుంటారు.
ఆహా,
లేవు లేవు పుల్ల.
ఇదా
వస్తుంది, ఏం లేదు, ఖాళీ.
చూడొచ్చు. ఇదేంది, ఈవెన్ బ్రాండింగ్ కూడా వేసినారు బి.
నువ్వు వెయ్యలేవురా అని చెప్పినా నేను.
వేసిన కానీ
నువ్వు తీయలేవు.
రిమెంబర్ మీ అంట అంతే. నిజంగా box క్యారీ box లాగా ఉంది బి.
క్యారీ box కాదు, బంగారం.
బంగారు పెట్టుకుంటారు.
బంగారా?
బంగారు కాదు, బంగారు పెట్టుకుంటున్నారే.
బంగారం పెట్టుకునే petta.
పక్కకు పా పావని, నువ్వు అటు సర్దుకో పావని, పావని సర్దుకో.
అది పూర్వం నుంచి ఉండాది.
ఎన్నెళ్ళు ఉంటుంది బా ఇది ఉండబట్టి?
ఎన్నేళ్ళైందో ఇక్కడ మాకు ఈడ కడగ పోయినప్పుడు తెచ్చినాడు మీ తాత, మీ తాత.
కడవకపోయినప్పుడు ఒక చూశారుగా, నిజంగా చాలా అద్భుతంగా ఉంది ఉండడం అయితే. ఇలాంటి నిజంగా పూర్వకాలం కలిగిన చరిత్ర కలిగినటువంటివి ప్రతి ఊర్లో ఉంటాయి, ఇక్కడనే కాదు. సో నిజంగా మీ ఊర్లో ఏదన్నా కొద్దిగా పాతకాలం అదేవిధంగా కొద్దిగా హిస్టారికల్ పరంగా ఏమన్నా కొద్దిగా విలువైన వస్తువులు, ఎంతో పాతకాలం వస్తువులు ఏమన్నా ఉంటే కమెంట్ చేయండి. కంపల్సరీ మేము మీ ఊరిని కూడా విజిట్ చేస్తాము. సో అదండి, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. సో నచ్చితే please like, comment and subscribe. Thank you.